సో ఇక్కడ చూస్తే మనం
వాళ్ళ ఊహా చిత్రాలు దొంగనా కొడుకులు వీళ్ళు చేయబట్టే కదా.
వీళ్ళ ఊహా చిత్రాలు. అయితే ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే pakistan వాళ్ళే రెచ్చగొట్టారంట వీళ్ళని. ఇదిగో పాక్ ఆర్మీ చీఫే ఉసిగొల్పారా, ఆయన విద్వేష వ్యాఖ్యలు ఆజ్యం పోసాయా, అనుమానాలు రేకెత్తిస్తున్న ఉగ్రదాడి, విదేశీ అగ్రనేతలు పర్యటిస్తున్నప్పుడే అరాచకం. ఎక్కువ వీళ్ళు అంటే ఇప్పుడు వీళ్ళ పనికి మాలిన సచ్చిపుచ్చి తెలివితేటలు ఎలా ఉంటాయంటే, ఇప్పుడు అమెరికా ప్రెసిడెంట్ మన దేశం వచ్చినప్పుడు లేకపోతే ఇంకెవరైనా వచ్చినప్పుడు జరిపితే ఇట్లాంటివి దేశం ప్రపంచం మొత్తం మాట్లాడుకుంటారు కదా, అప్పుడు ప్రపంచం మొత్తం కాశ్మీర్ మాదే అని చెప్పొచ్చు కదా అనేది వీళ్ళ పనికి మాలిన ఆలోచన అనమాట. చూడండి, ఇప్పటి పహల్గాం ఉగ్రదాడి 2000 సంవత్సరంలో జరిగిన ఛత్తీస్గఢ్ నరమేధానికి పోలికలు కనిపిస్తున్నాయి. దేశంలో విదేశీ అగ్రనేతలు పర్యటిస్తున్న సాగిస్తున్న వేళే ఇవి చోటు చేసుకుంటున్నాయి. దీనికి తోడు పాక్ ఆర్మీ చీఫ్ అసీం మునీర్ రెచ్చగొట్టే ప్రసంగం తర్వాతే దాడి జరగడం గమనార్హం. అసీం మునీర్కు భారత్పై తీవ్రమైన ద్వేషంతో ఉంటాడన్న పేరుంది. ఆయన ప్రకటనలు ఉగ్రదాడికి పురిగొల్పలనే ఉంటాయి. దీనికి తోడు జమ్మూ కాశ్మీర్ అంశాన్ని అంతర్జాతీయం చేయడానికి విదేశీ అతిథులపై పర్యటనను ఉగ్రదారులు వాడుకుంటున్నారు. సో పుల్వామా దాడి వేళ మునీరే ఐఎస్ఐ అధిపతి. జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో ఉగ్రదాడి వెనుక పాక్ కోణాన్ని విస్మరించలేం. ఇటీవల అసీం మునీర్ చేసిన రెచ్చగొట్టే ప్రసంగమే ఈ దాడికి పురుగొల్పిందనే వాదనలు బలంగా ఉన్నాయి. ఇటీవల ఆయన ఓవర్సీస్ pakistan కన్వెన్షన్లో మాట్లాడుతూ, మన ఉద్దేశం స్పష్టం, కాశ్మీర్ గతంలోనూ మన జీవనాడిలా ఉండేది, భవిష్యత్తులో ఉంటుంది, దాన్ని మనం ఎప్పటికీ మర్చిపోలేం. మన కాశ్మీరీ సోదరుల పోరాటంలో వారిని ఒంటరిగా వదిలేయం. మీరు మీ పిల్లలకు pakistan కథ చెప్పండి. మన జీవితంలో ప్రతి అంశంలోనూ హిందువుల కంటే భిన్నమని భావించిన మన పూర్వీకుల ఆలోచనలను అప్పుడే వారు గుర్తుంచుకుంటారు. మన మతాలు, సంప్రదాయాలు, ఆలోచనలు, ఆకాంక్షలు భిన్నమైనవి. అదే రెండు దేశాల సిద్ధాంతానికి పునాది. మనవి రెండు దేశాలని మునీర్ వ్యాఖ్యానించారు. ఆ తర్వాతే పహల్గాంపై దాడి చోటు చేసుకుంది. అదే సమయంలో పాక్ వాయుసేనకు చెందిన రవాణా నిఘా విమానాలు కరాచీ నుంచి లాహోర్, రావల్పిండి బేస్లకు తరలించడం పలు అనుమానాలు బలపరుస్తుంది. 2019లో పుల్వామా సిఆర్పిఎఫ్ వాహనంపై దాడి జరిగినప్పుడు మునీర్ పాక్ నిఘా సంస్థ ఐఎస్ఐ అధిపతిగా ఉన్నారు. ఆ దాడి ఆయన కనుసన్నలో జరిగిందని చెప్తారు. ఇప్పుడు ఆయనే army chief కావడంతో భారత్ను లక్ష్యంగా చేసుకొని ఉగ్రమూకను ఉసిగొల్పేస్తున్న ఆరోపణలు కూడా ఉన్నాయి. వీళ్ళు ఏమంటారు, ఏ లేదు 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 అసలు మాకు సంబంధం లేదు, మేము ఏమీ కాదని చెప్పి వీళ్ళు అంటారు.
అంటే దాడితో మాకు సంబంధం లేదంటున్నారు.
మొత్తం కాశ్మీర్ మొత్తం కూడా ఖండించిందండి దీన్ని. కాశ్మీర్ మొత్తం కూడా దాన్ని ఏమంటారు, నిన్న బంద్ జరిగింది. సో ఎవడైతే వీడున్నాడో వీడి పేరు ఖలీద్, వీడే వ్యూహకర్త అంట. పహల్గాం దాడిలో పాక్ సైన్యానికి అనుబంధంగా పనిచేస్తున్న లష్కరే తోయిబా ఉగ్ర సంస్థ హస్తం అన్నట్టు తెలుస్తుంది. ఆ సంస్థకు చెందిన కమాండర్ సైఫుల్లా కసూరి అలియాస్ ఖలీద్ ఈ దాడికి వ్యూహకర్తగా అనుమానిస్తున్నారు. ఇతడితో పాటు పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని ఇద్దరు సహకరించినట్టు తెలుస్తుంది. ఇక దాడిలో పాల్గొన్నవారు లష్కరే ముసుగు సంస్థ the resistant force చెందినవారు. వారు ఈ మారణహోమ మొత్తాన్ని కెమెరాలో చిత్రీకరించిన వార్తలు వస్తున్నాయి. అసలు ఎవడయ్యా ఈ ఖలీద్ అంటే పాక్కు చెందిన లష్కరే తోయిబాలో ఖలీద్ కీలక వ్యక్తి. లష్కరే చీఫ్ హఫీజ్ సయీద్కు అత్యంత సన్నిహితుడు. ఖలీద్ ప్రస్తుతం లష్కరే పెషావర్ ప్రధాన కార్యాలయానికి అధిపతి. అతన్ని మిల్లీ ముస్లిం లీగ్ సంస్థ అధ్యక్షుడిగా చెబుతుంటారు. ఇది హఫీజ్ సయీదాకు చెందిన జమాత్ ఉద్ దవాకా రాజకీయ విభాగం. ప్రస్తుతం జేయుడిని లష్కరే అనుబంధ సంస్థగా అమెరికా దేశంగా గుర్తించింది. ఉగ్రవాద ముద్ర కూడా వేసిందంటండి. ఈడే ఎవడైతే ఉన్నాడో వీడే ఖలీద్ అనేటోడే మొత్తానికి ఇది.
సో
అయితే ఒకసారి ఇక్కడ మనం చూస్తే ఇతను ఉన్నాడు, ఇతని పేరు ఆదిల్ హుసేన్ షా.
చనిపోయిన వారి వివరాలు.
ఇప్పుడు ఇతని గురించి మనం ఖచ్చితంగా మాట్లాడుకోవాలి. ఎందుకంటే pakistan వాళ్ళ టార్గెట్ ఏందయ్యా అంటే భారతదేశం మొత్తం హిందూ ముస్లింల మధ్య గొడవ రేకెత్తించాలనేది వాళ్ళ టార్గెట్.
ఉగ్రవాది నుంచి తుపాకీ.
నిజంగా కొన్ని చోట్ల అవి జరుగుతున్నాయి. కానీ ఇక్కడ మనం ఒక ముస్లిం గురించి చాలా గర్వంగా మనందరం సెల్యూట్ చేసి చెప్పుకోవాలి. ఎందుకంటే అతను ముందు ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఇది ఇండియా అండి, భారతదేశం. ఎవరిని అడిగినా నేను భారతీయుని అని చెప్తాడు, కానీ నేను హిందూని, నేను ముస్లింని, నేను ఎస్టీని, నేను బీసీని అని చెప్పడు.
Yes correct,
pakistan వాళ్ళు ఎంత కథలు పడినా, మీరు ఎంత ఇక్కడ విద్వేషాలు రెచ్చగొట్టాలన్నా, మీరు ఏం చేయాలనుకున్నా, ఆఖరికి మీరు అనుకుంటున్న ముస్లిం హిందువుల మధ్య గొడవలు రెచ్చగొట్టాలన్నా చివరికి ఆ ముస్లిమే హిందువుల కోసం నిలబడ్డాడు, పోరాడాడు, ప్రాణత్యాగం చేశాడు. ఇది చూసానా మీరు బుద్ధి తెచ్చుకోండి. చాలామంది హిందువులకు నేను చెప్తున్నాను, ఈ సంఘటన జరిగిన తర్వాత నుంచి చాలామంది ముస్లింలను ఏదో ద్రోహులుగా లేకపోతే వాళ్ళని ఒక ఇదిలా చూస్తున్నారు. అది తప్పది. ఎక్కడో ఎవడో ఒక పనికి మాలిన ఎదవ చేసిన పనికి మనం ముస్లిం సమాజాన్ని మొత్తం తప్పుపడతాం, కరెక్ట్ కాదు.
దానికి ఇదే నిదర్శనం.
దానికి ఇది ఉదాహరణ చూడండి. ఇతను చూడండి, ఉగ్రవాది నుంచి తుపాకీ లాక్కొని వీరోచితంగా పోరాడు. ఎవరో తెలుసు, ఇతను అక్కడ పహల్గామ్ గ్రామానికి చెందిన వ్యక్తి. ఈ పహల్గామ్ గ్రామం వాళ్ళు అస్సలు ఊరుకోరు. ఈ ప్రాంతంలో ఉగ్రవాదులు కాదుగా అనుమానులు ఎవరైనా వస్తే ఈ గ్రామస్తులే ఊరుకోరంట. అలాంటిది ఇతను చూడండి, పహల్గామ్కు పర్యటనకు తీసుకెళ్లిన హార్స్ రైడర్ సయ్యద్ ఆదిల్ హుసేన్ షా పేరు రండి, సయ్యద్ ఆదిల్ హుసేన్ షా పక్కా ముస్లిం. అతను ఉగ్రవాదులను అడ్డుకునే ప్రయత్నంలో తన ప్రాణాలు కోల్పోయారు. ఉగ్రవాదుల ఘాతుకాన్ని కళ్ళారా చూసిన ఆయన వారి నుంచి తుపాకీ లాక్కునేందుకు ప్రయత్నించారు. ఉగ్రవాదులు కాల్పులు జరపడంతో అక్కడికక్కడే చనిపోయారు. సముద్ర మట్టానికి 3000కు పైగా అడుగుల ఎత్తులో ఉన్న టులియన్ సరస్సుకు వెళ్లాలంటే నడక, గుర్రపు స్వారీయే ఆధారం. ట్రెక్కింగ్కి వచ్చే సాహసికులు కూడా ఇక్కడ క్యాంపులు ఏర్పాటు చేసుకుంటారు. అలా వారు ప్రకృతిని ఆస్వాదిస్తున్నప్పుడే ఈ దాడి జరిగింది. హుస్సేన్ మృతితో అతని కుటుంబం రోడ్డున పడింది. వారంతా బోరున విలపిస్తున్నారు.
బోర్న విలిపిస్తున్నారు.
చూడండి, నిజంగా సెల్యూట్ చేయాలి ఇతనికి, మనందరం కూడా ఖచ్చితంగా సెల్యూట్ చేసి తీరాలి. చాలామంది దేశంలో ఇక్కడెక్కడో ఒక సంఘటన జరిగింది, ఎవడో కొంతమంది చేసిన దానికి మొత్తం ముస్లిం సమాజాన్ని దోషులుగా పెట్టకండి దయచేసి. ప్రతి భారతీయుడికి, ప్రతి వాళ్ళకి నా విజ్ఞప్తి, కనీసం మన తెలుగు వాళ్ళకైనా విజ్ఞప్తి, వాళ్ళు ఎవరో చేసిన దానికి ప్రతి ముస్లింని మీరు ఒక దోషిగా, ఒక టెర్రరిస్ట్గా చూడకండి. ప్రతి సమాజంలోనూ వెధవలు ఉంటారు, ప్రతి దాంట్లోనూ ఉంటారు. కానీ అక్కడ దాదాపు 3000 అడుగులు ఎత్తులో ఉన్న సముద్రం, అక్కడ శ్వాస సరిగా ఆడదు తెలుసా. అలాంటి చోట కూడా ఆయన ఏంటి జస్ట్ హార్స్ రైడర్, నాకేంటి అని పక్క తప్పుకుంటే ఆ టెర్రరిస్టులు ఏమి చేయకపోతుండే తెలుసా. ఎందుకంటే లోకల్స్ జోలికి వాళ్ళు వెళ్ళరు ఎప్పుడు కూడా. టెర్రరిస్టుల టార్గెట్ అయితే అక్కడ అమర్నాథ్ దర్శనానికి వచ్చే హిందువులు కావచ్చు, ఈ పర్యాటకులు ఉంటారు, కానీ లోకల్స్ జోలికి టెర్రరిస్టులు ఎప్పుడు వెళ్ళరు. ఎందుకంటే లోకల్స్ ఎదురు తిరిగితే ఏం జరిగిద్దో వాళ్ళకి తెలుసు కాబట్టి లోకల్స్ జోలికి వెళ్ళరు. ఇతను ఏం చేసేవాళ్ళు కాదు తెలుసా. వాళ్ళు
కానీ అతని ప్రాణాలు తెగించి కాపాడాలనుకున్నాడు పర్యాటకులను.
ఎవరిని కాపాడాలనుకున్నాడు అక్కడ అతను? నేను కాపాడేవాడు హిందువా, నేను కాపాడేవాడు క్రిస్టియనా చూడలే అతను. నేను కాపాడేవాడు భారతీయుడు, నా తోటి భారతీయుడిని నేను కాపాడుకోవాలి అనుకున్నాడు, పోరాడాడు, అతను ప్రాణం ఇచ్చాడు.
భారతీయుడు.
నిజంగా చెప్పాలంటే సైనికుల కన్నా ఇతను వీరమరణం పొందినట్టు చెప్పచ్చు. ఇతని మరణం కూడా ఒక సైనికుడికి ఇచ్చే గౌరవ మర్యాద కూడా లభిస్తే బాగుంటుందని నా విజ్ఞప్తి. మరి చూద్దాం, కానీ నిజంగా అతనికి మాత్రం మనం సెల్యూట్ చేయాల్సిందే అండి.
చనిపోయిన వారి వివరాలు ఇలా.
రైట్, ఎక్కువ మంది మహారాష్ట్ర వాళ్ళండి చూడండి. మృతుల్లో 6 మరాఠీలు. పహల్గాం నరమేధంలో గుర్తింపు ప్రక్రియ దాదాపుగా అంటే గవర్నమెంట్ చెప్తుంది మనకి 26 మంది అని చెప్తుందండి. సో ఎక్కువ మంది మహారాష్ట్రలో ఉన్నారు. ఇందులో మన తెలుగు అంటే మన ఏపీకి సంబంధించి జేఎస్ చంద్రమౌళి అని ఆయన ఉన్నారు. ఇతనిది విశాఖపట్నం. అయితే ఈ జేఎస్ చంద్రమౌళి గురించి ఒక మాట చెప్తా. పాపం అతని బాడీ చూస్తే బాడీలో 42 బుల్లెట్లు ఉన్నాయంట.
చాలా దారుణం.
AK-47తో వాళ్ళు AK-47తో వాళ్ళు కాల్పులు చేశారు.
42
ఆయన ఒక్క బాడీలోనే 42 బుల్లెట్లు కనిపించినాయి అంట. అంటే ఎంత దారుణం ఆలోచించండి మనం.
కక్షతో కాల్చినట్టు.
సో ఒకసారి వీళ్ళ పేర్లు చెప్పే ప్రయత్నం చేస్తానండి మీకు. మృతుల పేర్లు: దిలీప్ దేశాలే అయింది, హేమంత్ జోషి సుహాస్ ఆయన కూడా అక్కడే, అతుల్ శ్రీకాంత్ మోని ఠానే మహారాష్ట్ర, సంజయ్ లక్ష్మణ్ లేలే ఇతను ఠానే మహారాష్ట్ర, సంతోష్ జగ్దాలే, కస్టోబే గనోవోటే, బిటైన్ అధికారి, ఇతన్ని కూడా పేరు మరి చంపారండి ఇతన్ని కూడా, సమీర్ గుహా, నెక్స్ట్ మనీష్ రంజన్, ఇతను ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ బీహార్ ఇతను.
ముంబై మహారాష్ట్ర, ముంబై మహారాష్ట్ర, ఇతను మహారాష్ట్రనే, ఠానే మహారాష్ట్ర, పూణే మహారాష్ట్ర, ఇతను కూడా పూణే మహారాష్ట్ర, కోల్కతా పశ్చిమ బెంగాల్, కోల్కతా పశ్చిమ బెంగాల్ చెందిన, బీహార్ చెందిన వ్యక్తి,
తర్వాత మధుసూదన్ రావు సోమిశెట్టి, కానీ ఇతను యాక్చువల్గా ఏపీలోని నెల్లూరు దగ్గర కావలి వాస్తవ్యుడు అంటే ఇతను కూడా తెలుగు అతనే.
బెంగళూరు కర్ణాటకకు చెందిన, నెల్లూరు జిల్లా వాస్తవుడు,
తర్వాత భరత్ భూషణ్, మంజునాథరావు,
బెంగళూరు కర్ణాటక, ఈయన శివమొగ్గ కర్ణాటక, భవనార్ గుజరాత్, ఇతను కూడా గుజరాత్,
యతీషి పర్మార్, సుమిత్ పర్మార్, వీళ్ళిద్దరూ తండ్రి కొడుకులు. యతీషి పర్మార్ తర్వాత సుమిత్ పర్మార్. ఇక శైలేష్ భాయ్ ఖల్దియా, వినయ్ నర్వాల్, ఇతనే నేవీ అధికారి, ఇందాక మనం చెప్పుకున్నాం కదా.
సూరత్ గుజరాత్, కర్నూలు హర్యానా, కర్నూలు హర్యానా,
ఎన్ రామచంద్రన్ కొచ్చిన్ కేరళ, దినేష్ అగర్వాల్, సయ్యద్ ఆదిల్ హుస్సేన్ షా పహల్గామ్,
కేరళ అవుతుంది, చండీగఢ్, అయితే లోకల్ అదే జమ్మూ కాశ్మీర్, ఇప్పుడు ఇందాక మనం మాట్లాడుకున్నాం కదా ఆ వ్యక్తి.
నీరజ్ ఉద్వాని యుఏఈ ఇతంది యాక్చువల్లీ రాజస్థాన్ అంట.
స్వస్థ రాజస్థాన్,
జేఎస్ చంద్రమౌళి,
ఇక విశాఖపట్నం ఆంధ్రప్రదేశ్, మధ్యప్రదేశ్, ఒడిస్సా,
సుశీల్ నాథ్వాల్, ప్రశాంత్ సత్పతి, బాలేశ్వర్ ఒడిస్సా, టేజ్ హాల్వింగ్,
ఇతను అరుణాచల్ ప్రదేశ్,
ఇతని వాయుసేనలో కార్సురల్ అంట. నెక్స్ట్ శుభం ద్వివేది, సుదీప్ సోయిపాని, రోహం దేపి నేపాల్.
ఉత్తరప్రదేశ్ చెందిన వ్యక్తి, పాపం నేపాలీ వాసి అతను.
ఒక్కతను అంటే ఇతను ఒక్కడే విదేశస్తుడు అనమాట, మిగతా వాళ్ళంతా కూడా ఇండియన్సే ఉన్నారు. సో ఇది అయితే ఇక్కడ చూడండి, ఇక్కడ పాపం ఒక సంఘటన, భయపడిపోయారంట వాళ్ళు.
మన సైనికులను చూసి కూడా వాళ్ళు వణికిపోతున్నారంట. ఎందుకంటే వాళ్ళు వచ్చింది కూడా మన ఆర్మీ డ్రెస్ వేసుకొని వచ్చి వీళ్ళని
చూడండి, సైనిక దుస్తులోనే వచ్చారంట. పహల్గాం సమీప బైసరస్ లోయలో సైనిక దుస్తులు వచ్చిన ముష్కరులను చూసిన క్రూరమైన దాడి నుంచి బయటపడిన బాధితులు తీవ్ర భయభ్రాంతులకు గురయ్యారు. ఉగ్రదాడి సమాచారం అందుకున్న సైనికులు ఘటనా స్థలానికి వెళ్ళి వారిని రక్షించడానికి ప్రయత్నించండగా వారు ఉగ్రవాదులే అనుకుని పర్యాటకులు భయంతో వణికిపోయారు. ఉగ్రవాదులు మళ్ళీ ఆర్మీ దుస్తుల్లో తమపై దాడి చేయడానికి వచ్చారేమో అనుకోని సైనికులను చూసి ఒక మహిళ తన చిన్నారి ఏమీ చేయొద్దని బోరును వెలిపిస్తూ చేతులు జోడించి వారిని వేడుకుంది.
చేతులు
ఇతర పర్యాటకులు భయంతో తమ పిల్లలను దాచడానికి ప్రయత్నించారు. ఓ సైనికుడు వారికి ధైర్యం చెప్తూ తాము సైన్యం నుంచి వచ్చామని, మిమ్మల్ని రక్షించడానికి ఇక్కడికి వచ్చామని భరోసా ఇచ్చారు. దీనికి సంబంధించిన దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఉగ్రదాడులు తన భర్త మరణాన్ని చూసి షాక్ గురైన ఓ మహిళ అందులోంచి బయట రాలేకపోతున్నారని, ఆ బాధలను రోధిస్తూ ఉన్నారని భద్రతా బలగాలు చెప్తున్నాయి.
చాలా దారుణము.
ఇక్కడ ఇంకో పాయింట్ చూడండి, ఇది చాలా మనం జరగకూడకున్న పాయింట్ ఇది జరుగుతుంది. 6 గంటల్లో 3,300 మంది కాశ్మీర్ నుంచి వచ్చేసారంట.
పర్యాటకులు
ఇప్పుడు కేంద్ర మంత్రి రామ్మోహన్ రెడ్డి చెప్తుంటే ఎంత దారుణం చూడండి. ఇక్కడ ఇంకొక పాయింట్ కూడా ఒక విషయం చెప్పుకోవాలి. కాశ్మీర్లో ఉండే ట్యాక్సీ యూనియన్ వాళ్ళండి, వాళ్ళకు కూడా మనం సెల్యూట్ చేయాలి. కాశ్మీర్లో ఉండే ట్యాక్సీ యూనియన్ వాళ్ళు ముందుకొచ్చి టెర్రరిస్టుల భయంతో మీరు వెళ్ళిపోవాలనుకుంటే దేశంలో మీరు ఎక్కడికి వెళ్ళాలన్నా చెప్పండి, మేము ఫ్రీగా ట్యాక్సీ ఇస్తామని చెప్పారు తెలుసా కాశ్మీర్ ట్యాక్సీ యూనియన్ వాళ్ళు వచ్చి. అంటే అదేదో సినిమాలు చెప్పినట్టు ఇంకా మానవత్వం ఉంది.
ప్రతి ఒక్కరికి భారతీయులమనే మిగిలే ఉంది.
ఉగ్రవాదం పేరుతో కొంతమంది ఏదో అరాచకాలు చేస్తున్నారు, కానీ ఆ కాశ్మీర్ వాళ్ళు చెప్పలేదు మేము హిందువులనే తీసుకెళ్తాం, మేము క్రిస్టియన్స్ని తీసుకెళ్తాం, మేము సిక్కుల్ని తీసుకెళ్తాం అని చెప్పాల. ఎవరైతే ఇక్కడ చిక్కుకుపోయి ఉన్నారో వాళ్ళని, అంటే ఫ్లైట్స్ ఒక్కసారిగా పెరిగిపోయినాయి, సో ఇబ్బంది పడుతూ ఎవరైతే ఉన్నారో వాళ్ళని దేశంలో ఎక్కడికైనా సరే మేము ఫ్రీగా తీసుకెళ్తామని చెప్పారంటండి వాళ్ళు, ట్యాక్సీ యూనియన్స్ వాళ్ళు. ఎంత గొప్ప వాళ్ళు చూడండి. జమ్మూ కాశ్మీర్లోని పహల్గాం జరిగిన భీకర ఉగ్రదాడిని పర్యాటకులకు భయభ్రాంతులకు గురి చేసింది. ఈ ఘటనతో వణికిపోయిన వారంతా వీలైనంత త్వరగా ఆ ప్రాంతాన్ని వీడుతున్నారు. కేవలం 6 గంటల వ్యవధిలోనే 33,000 మంది శ్రీనగర్ను విడిచినట్లు కేంద్ర పౌర విమాన శాఖ మంత్రి రామ్మోహన్ రెడ్డి వెల్లడించారు. అబ్బబ్బబ్బా, 90% కాశ్మీర్. ఇంకోటి, ఎవరైతే వెళ్దాం అనుకున్నారో ఫ్యూచర్లో 90% క్యాన్సిల్ చేసుకున్నారంటండి. దారుణం పాపం.